Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. వీరమల్లు చెప్తే వినాలి అని చెప్పిన Pawan Kalyan హరిహర వీరమల్లు ద్వారా అసలేం చెప్పారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హరిహర వీరమల్లు ఇది ఒక ఫిక్షనల్ స్టోరీ. చరిత్రతో ఏ మాత్రం సంబంధం లేని కల్పిత పాత్రతో అల్లిన ఊహాతీతమైన కథ. అధర్మంపై పోరాడే ఓ యోధుడి కథ. హిందువుగా బ్రతకాలంటే పన్ను కట్టాలన్న ఔరంగజేబుపై అప్పట్లో వీరమల్లు లాంటి ఒక వ్యక్తి ఉండుంటే ఇలా యుద్ధం చేసుండేవాడు అని చెప్పే కథే హరిహర వీరమల్లు. ఇక కృష్ణానదీ తీరంలో దొరికిన విలువైన కోహినూరు వజ్రం మహమ్మద్ కులీ కుతుబ్ షా దగ్గర నుంచి మొఘలుల వద్దకు ఎలా చేరిందనే విషయాన్ని చెబుతూ మొఘల్ పాలకుడు ఔరంగజేబు నిరంకుశత్వాన్ని, అతని దురాగతాలను కళ్లకు కట్టిన చిత్రం హరిహర వీరమల్లు. మనం చదువుకున్న చరిత్రలో ఎంతసేపు మొఘళ్ళు తాలూకా గొప్పతనం చెప్పారు తప్ప మొఘళ్ళు తాలూకా అరాచకాన్ని ఎక్కడా చెప్పలేదు. హిందువుగా బ్రతకాలి అంటే జిజియా పన్ను కట్టాలనే దారుణమైన పరిస్థితుల్లో తన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం హరిహర వీరమల్లు లాంటి క్యారెక్టర్ అప్పట్లో ఉండి ఉంటే ఈ విధంగా యుద్ధం చేసుండేవాడు అని ఈ కథ ద్వారా చెప్పే ప్రయత్నం చేశారు డైరెక్టర్. ఇక ఈ సినిమా మనం మాటల్లో చెప్పుకున్నంత బావుందా అంటే Pawan Kalyan సినిమాలను ఆయన ఫ్యాన్స్ ఎంతలా ఆదరిస్తారో మనకు తెలుసు. ఆయన కెరీర్లోనే బిగ్గెస్ట్ ఫ్లాప్ సినిమాలను కూడా రీ రిలీజ్ చేస్తే హౌస్ఫుల్ చేసిన ఘనత వారి సొంతం. ఎవరేమనుకున్నా కూడా ఫ్యాన్స్కి మాత్రం Pawan Kalyan సినిమాలు ఎలా ఉన్నా నచ్చేస్తాయి. ఇక వీరమల్లు కూడా అలా కొందరికి మాత్రమే నచ్చే సినిమా. ఈ సినిమా ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్లుంటాయి. లైక్ Pawan Kalyan ఎంట్రీ కానీ భారీ ఎలివేషన్స్ చూసి ఫ్యాన్స్ పిచ్చెక్కిపోతారు. మరి థియేటర్లో మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఆ పిచ్చెక్కిపోతున్న ఫ్యాన్స్ని అలా చూస్తూ ఉండటమే. ఒక్క విషయం మాత్రం నిజం, ఈ సినిమాలో క్రిష్ లేని లోటు స్పష్టంగా కనిపిస్తుంది. వీరమల్లుగా Pawan Kalyan యాక్షన్ బాగుంది. ఒక రకంగా చెప్పాలంటే తన శక్తికి మించి పనిచేశారనుకోవచ్చు. మిగతా స్టార్ హీరోల మాదిరిగా తాను నటనలో స్వైర విహారం చేయలేనని, డ్యాన్స్లు చేయలేనని, యాక్షన్ ఎపిసోడ్లు అంతంత మాత్రంగా మాత్రమే చేయగలనని పబ్లిక్గానే ఒప్పుకునే పవన్ ఈ సినిమా విషయంలో తన గత సినిమాల కంటే కాస్త ఎక్కువగానే కష్టపడ్డారని చెప్పొచ్చు. ఇక యాక్షన్ ఎపిసోడ్ల కోసం ఏ స్టార్ హీరోలతో అయితే పోటీ పడలేనని అన్నారో వాళ్ళకి గట్టి పోటీనిచ్చారు. ఇక ఈ సినిమాలో యాక్షన్లో, డైరెక్షన్లో, ఫైట్స్లో, పాటల్లో ఇలా ప్రతి క్రాఫ్ట్లో పవర్ స్టార్ తన చేయి వేశారు. కానీ ఈ కథ చేతులు మారడం వల్లే శ్రమకి తగ్గ ఫలితం రాలేదంటున్నారు. ఒకప్పుడు నా సినిమాలను నేనే చూడనని చెప్పే Pawan Kalyan మనం చెప్తే తీసేసిన సినిమా ఏమైనా మారిపోతుందా అనే ఒక ప్రాక్టికల్ పర్సన్గా ఉండే పవన్ డిప్యూటీ సీఎం అయ్యాక వీరమల్లు చెప్తే వినాలి అంటూ తన సినిమాను తానే ప్రమోట్ చేసుకుంటూ రంగంలోకి దిగారు. తాను దిగడమే కాదు, జన సైనికులు, కూటమి కార్యకర్తలతో గ్రామ మండల స్థాయిలో ర్యాలీలు చేయించి మరీ ప్రమోషన్స్ చేయించి వీరమల్లు విజయంపై గట్టిగానే గురిపెట్టారాయన. అంతేకాదు, ఎప్పుడూ కూడా Pawan Kalyan తన సినిమా గురించి తను గొప్పగా చెప్పుకోలేదు. విడుదలకు ముందు కనీసం తన సినిమాను ప్రమోట్ కూడా చేసుకునేవారు కాదు. కానీ వీరమల్లు సినిమా విషయంలో పదే పదే ఈ సినిమాకు ఎంత నలిగిపోయానని, వీరమల్లు ఎన్ని రికార్డులు బద్దలు కొడుతుందో కూడా చెప్పలేనని అన్నారు. పవన్ కళ్యాణ్లోని ఈ కాన్ఫిడెన్స్ చూసిన తర్వాత వీరమల్లు ఏదో చేయబోతున్నాడనే నమ్మకమైతే అందరిలో కలిగింది. కానీ సినిమా ఫైనల్ అవుట్పుట్ చూస్తే మాత్రం వీరమల్లు పెద్దగా ఏం చెప్పలేదని అర్థమైంది. ఫస్ట్ హాఫ్లో కథని మొదలుపెట్టిన తీరు, పాత్రల్ని పరిచయం చేసిన విధానం చూస్తే దర్శకుడు క్రిష్ వేసిన పునాది గట్టిదే అనిపిస్తుంది. కానీ కథ ముందుకు వెళుతున్న కొద్దీ క్రిష్ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్న లోటు అయితే కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఈ ప్రాజెక్ట్ని చివరి వరకు ఆయనే డీల్ చేసి ఉంటే రిజల్ట్ మరో విధంగా ఉండేదేమో అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్లో ఔరంగజేబు అరాచకాలను చూపించిన తర్వాత అతని దగ్గరే ఉన్న కోహినూరు వజ్రం కోసం వీరమల్లు వేట సెకండ్ హాఫ్లో మొదలవుతుంది. ఇక కథ క్లైమాక్స్కి వచ్చాక తిరిగి ఎక్కడ మొదలైందో అక్కడే ఆగుతుంది. చివరి 18 నిమిషాలు యాక్షన్ ఎపిసోడ్ని తానే డైరెక్ట్ చేశానని చెప్పి ఫ్యాన్స్ని ఉత్సాహపరిచారు Pawan Kalyan. అయితే ఈ సినిమా చూసిన తర్వాత ఆయన చేయకుండా ఉండి ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది. ఎందుకంటే అంత ఘోరంగా ఉన్నాయి సెకండ్ హాఫ్లో వచ్చే యాక్షన్ సీన్స్. మధ్యలో హిందూ ధర్మ రక్షణ అనే మంచి పాయింట్ టచ్ చేసినా దాన్ని బలంగా చూపించలేకపోయారు. కోహినూరు వజ్రంతో మొదలైన వీరమల్లు కథ ట్రాక్ తప్పి సనాతన ధర్మం వైపు వెళ్ళిపోతుంది. పోనీ అక్కడైనా ఆగుతుందా అంటే మళ్లీ క్లైమాక్స్లో ఔరంగజేబు వీరమల్లు తలపడే వరకు తీసుకువెళ్లి ఎండ్ కార్డ్ వేసేసి పార్ట్ 2లో చూసుకోండి అనేస్తారు. తాను పాలిటిక్స్లో బిజీగా ఉండటం వల్ల మంగళగిరిలోనే ఓ గోడౌన్ వేసి అక్కడ గ్రీన్ మ్యాట్లోనే కీలక సన్నివేశాలను, యాక్షన్ ఎపిసోడ్లను చిత్రీకరించామని చాలా గొప్పగా చెప్పారు Pawan Kalyan. కానీ ఆ గోడౌన్లో చేసిన గ్రీన్ మ్యాట్ విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ సీన్లే వీరమల్లుని ట్రోలింగ్కి గురి చేస్తున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే అంత ఘోరంగా ఉంది ఆ విఎఫ్ఎక్స్ వర్క్. ఈ సినిమా పలు వాయిదాలు పడ్డాయంటే క్వాలిటీ విఎఫ్ఎక్స్ కోసమని చెప్పారు మేకర్స్. కానీ ఫైనల్ అవుట్పుట్లో ఆ క్వాలిటీ అయితే ఎక్కడా కనిపించదు. ఇంకా చెప్పాలంటే ఇటీవల కాలంలో ఆది పురుష్, కన్నప్ప సినిమాల విఎఫ్ఎక్స్ వర్క్పై విమర్శలు వచ్చాయి. కానీ వీరమల్లు వాటిని మర్చిపోయేలా చేసింది. ఇక దర్శకుడు జ్యోతికృష్ణ ట్రైలర్ వరకు అద్భుతమైన అవుట్పుట్ ఇచ్చి సినిమాలో ఆ అద్భుతం చూపించలేదు. సరే, ఈ టెక్నికల్ విషయాలను మనం పక్కన పెట్టి కథా కథనాల విషయానికి వస్తే చారిత్రక మూలాలను గుర్తు చేసే ఇలాంటి కథలు పాత్రలు ఎంత ప్రభావం చూపిస్తాయో ఆ పాత్రల మధ్య ఎమోషన్స్ అంతే కీలకం. అయితే ఈ సినిమాలో కట్టిపడేసే ఎమోషన్స్ కానీ, కళ్ళు చెమ్మగిల్లే కీలక సన్నివేశాలు కానీ ఒక్కటి కూడా లేకపోవడం గమనార్హం. సినిమా స్టార్టింగ్లో దొరగారి కళ్ళలోకి కళ్ళు పెట్టి నేనొక్కడనే కాదు నా వాళ్ళంతా చూడాలి అని వీరమల్లు రొమ్ము విరుచుకొని నిలబడే సీన్ గూస్ బంప్స్ తెప్పిస్తుంది. కానీ ఆ తరహా సీన్ల కోసం మనం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. మొత్తంగా వీరమల్లు చెప్పిందేమీ లేదు మనం వినేదానికి అని పెదవి విరుస్తున్న వారే ఎక్కువ మంది కనిపిస్తున్నారు.